హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Bangaru Sahasra cooking. ఈరోజు ఈ వీడియోలో రాఖీ పండుగ సందర్భంగా పిల్లలు కూడా ఈజీగా చేయగలిగేలా రెండు రకాల స్వీట్లను చూపించబోతున్నాను. ఈ స్వీట్ని చేయడానికి స్టవ్ ఆన్ చేయాల్సిన అవసరం లేదండి. 5 నిమిషాల్లో ఈ స్వీట్ని చేయొచ్చు. ముందుగా ఈ స్వీట్ని చేయడానికి 3 స్పూన్ల కొబ్బరి పొడిని తీసుకోండి. అలాగే 3 స్పూన్ల షుగర్ పౌడర్ని తీసుకోండి. ఇప్పుడు ఇందులో కాచి చల్లార్చిన పాలని కొద్దిగా వేసుకొని అంతా ఒక్కసారి కలిపి 2 నిమిషాలు పక్కకు పెట్టుకోండి. ఈ విధంగా 2 నిమిషాలు పక్కకు పెట్టుకోవడం వల్ల షుగర్ కరిగి కొబ్బరి పాలని పీల్చుకుంటుంది. ఈ స్వీట్ని మనం పచ్చి కొబ్బరి తురుముతో కూడా చేసుకోవచ్చు. పచ్చి కొబ్బరి తురుముతో చేసుకునేటప్పుడు పాలని వేయకుండా డైరెక్ట్గా షుగర్ని కలిపి చేసుకోవాలి. చూడండి, 2 నిమిషాల తర్వాత కొబ్బరి పాలని పీల్చేసుకుంది. ఇప్పుడు ఇంకొకసారి అంతా ఇలా కలుపుకోండి. ఇప్పుడు ఇందులో 1 కప్పు మిల్క్ పౌడర్ని వేసుకొని చేతితో ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకునేటప్పుడు కొంచెం లూజ్గా అనిపిస్తే కొద్దిగా మిల్క్ పౌడర్ని కలిపి కలుపుకోండి. ఇక్కడ నేను కూడా ఇంకొక 2 స్పూన్ల మిల్క్ పౌడర్ని వేసి కలుపుకున్నాను. ఈ విధంగా అంతా కలుపుకున్న తర్వాత పావు స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని అలాగే చేతికి కూడా కొద్దిగా నెయ్యి అప్లై చేసుకొని ఇంకొకసారి కలుపుకోండి. ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్కి నెయ్యి అప్లై చేసుకొని ఈ స్వీట్ని ఆ ప్లేట్లో ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ పైన కూడా స్ప్రెడ్ చేసుకోవచ్చు, ఈజీగా వచ్చేస్తుంది. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసిన తర్వాత ఈ స్వీట్ని ఫ్రిడ్జ్లో 2 నిమిషాలు పెట్టుకోవాలి. 2 నిమిషాల తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి తీసి ఈ స్వీట్ని మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. ఇక్కడ నేను డైమండ్ షేప్లో క్రాస్గా కట్ చేసుకున్నాను. ఈ విధంగా కట్ చేసిన తర్వాత షేప్ కరెక్ట్గా రాని స్వీట్ని తీసి పక్కకు పెట్టుకుంటున్నాను. ఈ స్వీట్స్ పైన మీకు నచ్చినట్టుగా డ్రై ఫ్రూట్స్తో కానీ కలర్తో కానీ అంటే ఇలాంటి సిల్వర్ పేపర్తో కానీ డెకరేట్ చేసి తీసుకోండి. రెండవ స్వీట్ని చేయడానికి ఫస్ట్ చేసుకున్న స్వీట్లో కట్ చేసిన తర్వాత ఎక్స్ట్రా స్వీట్ని తీసి పక్కకు పెట్టుకున్నాం కదా, ఆ స్వీట్ని తీసుకొని ఈ విధంగా ఈవెన్గా రోల్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఈ విధంగా ఈక్వల్ సైజులో కట్ చేసి తీసుకోండి. విధంగా కట్ చేసుకున్న స్వీట్ని sweet షాప్లో కొన్న స్వీట్లా కనబడడానికి కలర్ ఫుడ్ కలర్ని తీసుకొని ఈ విధంగా రెండు వైపులా అప్లై చేసుకున్నాను. సింపుల్గా 5 నిమిషాల్లో రెండు రకాల స్వీట్లని ఈ రాఖీ పండగకి మీ అన్నయ్యకి కానీ మీ తమ్మునికి కానీ మీ చేత్తో ప్రేమగా చేసి పెట్టండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.